Praise the Lord. ఫిబ్రవరి 20వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం: అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 14వ వచనం. దేవుడు మనలను ప్రేమించాడు గనుక మనము దేవుని ప్రేమించబద్దులం. దేవుడు మనలను ప్రేమించింది మనం తిరిగి దేవునిని ప్రేమించాలని. నిజంగా నీవు దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన కొరకు నీవు సమయాన్ని ఇస్తావు, ప్రార్థన చేస్తావు, ఆయన రాజ్య విస్తరణ కొరకు పాటుపడతావు, ఆయనను ప్రేమించే వారి వైపు నిలబడి వారిని ఉపద్రవం నుండి తప్పిస్తాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.